ముప్పైవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూరవ అధ్యాయము ఐదవ వచనము. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. సహోదరి సహోదరులారా, ప్రభువు ఎంతో దయ కలిగిన దేవుడు, కరుణామయుడు, అమితమైన కృపగల దేవుడు ప్రభువు. ఎన్నోసార్లు మనము ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేసి ప్రభువుని బాధ పెట్టినప్పటికీ ప్రభువు ఎన్నోసార్లు మనల్ని క్షమించాడు. మనపై ఎంతో గొప్ప ప్రేమను, కృపను చూపిస్తూ మన జీవితాలలో మేలులను జరిగిస్తూ ఉన్నాడు. అర్హత లేని సందర్భాలలో కూడా ప్రభువు ఎన్నోసార్లు మనల్ని ఘనపరిచాడు, ఎంతగానో ఆశీర్వదించాడు. మనం అనుకున్నది ఏదో జరగలేదు అని అసంతృప్తిగా ఉంటూ ప్రభు మన జీవితాలలో జరిగించిన మేలులను మర్చిపోతూ ఉంటాము. ప్రభు మనపై కృప చూపించిన సందర్భాలను మర్చిపోయి ప్రభువుని నిందిస్తూ ఉంటాము. అయితే ప్రభు చేసిన ఏ ఉపకారాన్ని మనం మర్చిపోకూడదు. మనపై చూపిస్తున్న ప్రేమకు, కృపకు మనము ఎంతో కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండాలి. ప్రభువు సత్యమై ఉన్నాడు. సృష్టిని కలుగజేసిన దేవుడు ప్రభువు. ప్రభు యొక్క పరిపాలన తరతరములుంటుంది. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎంతో దయ కలిగిన దేవుడవు తండ్రి. ఎన్నోసార్లు మీకు విరుద్ధమైన కార్యాలను చేసి మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ మమ్మల్ని క్షమించి మాపై కృప చూపిస్తూ ఉన్నావు ప్రభువా. అర్హత లేని వారమై ఉన్నప్పటికీ మమ్మల్ని ఘనపరిచి ఆశీర్వదిస్తూ ఉన్నావు తండ్రి. మీరు మాపై చూపిస్తున్న కృపను గుర్తించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. లేని వాటి గురించి ఆలోచిస్తూ బాధపడే వారముగా కాకుండా మీరు మా జీవితాలలో జరిగించిన మేలులను బట్టి, ఆశీర్వదిస్తున్న విధానాన్ని బట్టి మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మీరే సత్యము అని గుర్తించి ఎల్లప్పుడూ మీకు లోబడి మీ పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.